Welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముప్పై ఒకటి పది రెండు వేల పది తర్వాత ఎవరైతే రిటైర్ అయిన ఉద్యోగులు ఉన్నారో వారు కనుక ఈ మార్పుని గమనించకపోతే భారీగా అయితే నష్టపోతారండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇక ముఖ్యంగా ముప్పై ఒకటి రెండు వేల పది తర్వాత పదవీ విరమణ చేసినటువంటి వారందరికీ కూడా ఖచ్చితంగా ఈ విషయాన్ని గమనించకపోతే తీవ్రంగా అయితే నష్టమే జరుగుతుందండి. ఇక మనందరికీ ఒక విషయం అయితే తెలుసు, అదేంటంటే రిటైర్ అయిన తర్వాత పెన్షన్లో కొంత భాగాన్ని కమ్యూట్ చేయడానికి వీలు వీలైతే ఉంటుంది. అందులో నలభై శాతం వరకు కూడా కమ్యూట్ చేయొచ్చండి. ఇక కమ్యూట్ చేసిన దానిని దానికి ముఖ్యంగా ఏక మొత్తంగా ఇచ్చేసి ఆ కమ్యూట్ చేసిన పెన్షనర్స్ బేసిక్ పెన్షన్ నుండి తగ్గించి పదహైదు సంవత్సరాల తర్వాత తిరిగి మన పెన్షన్లో అయితే కలుపుతారు. ఇది ఆనవాయితీగా అయితే వస్తుంది. అయితే పది రెండు వేల పది పిఆర్సీ వచ్చిన తర్వాత ఒక విచిత్రమైన పరిస్థితి అయితే ఏర్పడిందండి. అప్పుడు ఈ మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్ని తగ్గించారు. ఇక ముఖ్యంగా ఉదాహరణకి రెండు వేల పది జనవరి ముప్పై ఒకటి వరకు కూడా రిటైర్ అయినటువంటి వారికి ఒక రూపాయి కమిట్ చేస్తే చేసేస్తే వాళ్ళకి పది పాయింట్ నలభై ఆరు ఇంటూ పన్నెండు ఆ ఫార్ములా ఆధారంగా ఇచ్చేదండి. అంటే ఒక రూపాయి కమ్యూటేషన్ చేసిన ఒక నూట ఇరవై ఐదు పాయింట్ ఐదు రెండు రూపాయలు అయితే కమ్యూటెడ్ వాల్యూ అయితే వచ్చేదండి. తదనంతరం అంటే ఫిబ్రవరి రెండు వేల పది నుంచి రిటైర్ అయినటువంటి వారికి కమ్యూటెడ్ వాల్యూని తగ్గించి ఎనిమిది పాయింట్ మూడు వందల డెబ్బై ఒకటి ఇంటూ పన్నెండు అంటే ఒక రూపాయి కమ్యూటెడ్ వాల్యూకి వంద రూపాయలు పైన వాల్యూ నిర్ణయించింది. ఇక్కడ విషయం అందరికి గమనించాలంటే జనవరి ముప్పై ఒకటి రెండు వేల పది వరకు కూడా రిటైర్ అయిన వారికి ఒక రూపాయి కమిట్ వాల్యూ పది ఇంటూ నలభై ఆరు పది పాయింట్ నలభై ఆరు ఇంటూ పన్నెండు అంటే నూట ఇరవై ఐదు పాయింట్ యాభై రెండు రూపాయలు కమిట్ చేసినప్పుడు దాన్ని పదహైదు సంవత్సరాల్లో రాబట్టేదండి. ఇక ఇప్పుడు అనగా అంటే ఒకటి రెండు రెండు వేల పది తర్వాత రిటైర్ అయిన వారికి కమిటెడ్ వాల్యూ వచ్చేసి ఎనిమిది పాయింట్ ముప్పై మూడు వందల డెబ్బై ఒకటి ఇంటూ పన్నెండు అండి. అంటే వంద పాయింట్ నాలుగు వందల యాభై రెండుగా అయితే నిర్ణయించడం అయితే జరిగిందండి. ఇక ఉదాహరణకి ఒక ఉద్యోగి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల పది నాడు రిటైర్మెంట్ పొంది వెయ్యి రూపాయలని కమిట్ చేస్తే అతనికి మొత్తానికి ఈ విధంగా ఒక లక్ష ఇరవై ఐదు వేల ఐదు వందల ఇరవైను ఏకమొత్తంగా చెల్లించి బేసిక్ పెన్షన్ నుండి ప్రతి నెల కూడా వెయ్యి రూపాయలను పదహైదు సంవత్సరాల వరకు కూడా మినహాయిస్తారండి. ఇక ఇరవై ఎనిమిది రెండు ప రెండు వేల పది తర్వాత రిటైర్ అయిన ఉద్యోగి వెయ్యి రూపాయలు కమిట్ చేస్తే అతనికి మొత్తానికి ఒక లక్ష నాలుగు వందల యాభై రెండు రూపాయలు మాత్రమే చెల్లిస్తారు. కమిటెడ్ వాల్యూ తగ్గించింది కాబట్టి రీస్టోరేషన్ పీరియడ్ కూడా అదే నిష్పత్తిలో తగ్గించాలి. అలా కానీ లేదా ఇప్పటికీ కూడా పదహైదు సంవత్సరాల వరకు కూడా దాన్ని మినహాయిస్తూనే ఉన్నారు. ఉదాహరణకి ఒక లక్ష ఇరవై ఐదు వేల ఐదు వందల ఇరవైను పదహైదు సంవత్సరాల్లో రికవరీ చేస్తే అది ఒక లక్ష నాలుగు వందల యాభై రెండు ఎంత కాలం అంటే మనకు మ్యాథమెటిక్స్లో చూస్తే అది పన్నెండు సంవత్సరాలకి వస్తుందండి. ఇక మొత్తానికి ఒక లక్ష ఇరవై ఐదు వేల ఐదు వందల ఇరవైను పదహైదు సంవత్సరాలు అయితే ఒక లక్ష నాలుగు వందల యాభై రెండులను ఎంత కాలంలో మనం మినహాయించాలి అంటే పన్నెండు సంవత్సరాలు మాత్రమే అండి. కాబట్టి పన్నెండు సంవత్సరాలకి మనకు మినహాయించిన పెన్షన్ మళ్ళీ పెన్షన్లో కలిపి పూర్తి పెన్షన్ పునరుద్ధరించాలి. అప్పుడే మనకైతే న్యాయం జరుగుతుంది. లేకుంటే మూడు సంవత్సరాల పాటు అనవసరంగా నష్టపోవాల్సి వస్తుందండి. కాబట్టి ఈ విషయంలో చాలామంది చెప్పేది ఏంటంటే ఇక బ్యాంక్ ఇంట్రెస్ట్ తగ్గించి జీవన ప్రమాణం పెరిగి విషయంలో ఇంట్రెస్ట్ తగ్గించి జీవన ప్రమాణం పెరిగింది, ఈ రకమైనటువంటి విషయాలు చేస్తున్నారు. కానీ నిజంగా జరిగింది ఏంటంటే కమిటెడ్ వాల్యూ తగ్గింది. కమిటేషన్ వాల్యూ ఒక నూట ఇరవై ఐదు పాయింట్ యాభై మూడు నుంచి ఒక వంద నాలుగు ఐదు రెండు కుదించబడిందండి. కాబట్టి నూట ఇరవై ఐదు రూపాయలను పదహైదు సంవత్సరాలలో రాబడితే వంద రూపాయలు ఎంతకాలం రాబట్టాలనే సా సాధారణమైనటువంటి లాజిక్కు ప్రకారంగా చూస్తే ఖచ్చితంగా పన్నెండు సంవత్సరాలకి పునరుద్ధరించాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని ఈ విధంగా వెలుగెత్తి చాటి మన విశ్రాంత ఉద్యోగులందరూ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పన్నెండు సంవత్సరాల్లో దాన్ని పునరుద్ధరించడానికి ప్రాతినిధ్యం చేయాలని మనవి చేస్తున్నారు. లేకపోతే అదనంగా మూడు సంవత్సరాలు చెల్లించాల్సి వస్తుందండి. దానివల్ల తీవ్రంగా నష్టపోవడానికి దారితీస్తుంది. అందరికీ తెలిసిన విషయాన్ని గమనించి మీరు మీ స్థానిక సంఘాల నేతలతో చర్చించి వారి దృష్టికి తీసుకువచ్చి సమస్యను పరిష్కరించి మొత్తానికి ఈ యొక్క ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ఒక సగటు విశ్రాంత ఉద్యోగి ఆవేదననైతే దూరం చేయాలని అయితే అందరూ కోరుకుంటున్నారండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.